కాకినాడ పోర్టులో మల్టీ మల్టీ డిసిప్లినరీ కమిటీ విచారణ చేపడుతుంది. రేషన్ బియ్యం ఉన్న స్టెల్లా ఎల్ షిప్ ను మరోసారి పరిశీలించింది. షిప్ లో ఉన్న రైస్ లోడ్ ను మల్టీ డిసిప్లినరీ కమిటీ తనిఖీ చేసింది. శాంపిల్స్ సేకరించి డాక్యుమెంట్ పరిశీలిస్తుంది. షిప్ లో మొత్తం ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల రైస్ ఉండగా అందులో నాలుగు ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల రేషన్ రైస్ ఉన్నట్లు గుర్తించారు. రైస్ బుకింగ్ పై బిల్లులు సేకరిస్తుంది మల్టీ డిసిప్లినరీ కమిటీ. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ రాజ్ నవీన్ రాజ్ అందిస్తారు. Naveen Raj.
Thank you. ఏదైతే కాకినాడ సీపోర్ట్లో అయితే కనుక ఆ అక్రమంగా అయితే పేదల బియ్యాన్ని అయితే తరలిస్తున్న దాని మీద అయితే కనుక ఇటీవల ఆ కూటమి ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. ప్రధానంగా చూస్తే కనుక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే కనుక దీని మీద అయితే ఆయన దృష్టి కేంద్రీకరించి ఇటీవల అయితే ఇరవై తొమ్మిదో తేదీన అయితే కనుక కాకినాడ పోర్టులో ఉన్న స్టెల్లా ఎల్ నౌకనైతే కనుక ఆయన పరిశీలించారు. అంటే గతంలో ఇరవై ఏడో తేదీన అయితే కనుక పశ్చిమ సౌత్ ఆఫ్రికాకు సంబంధించిన ఈ నౌక అయితే కనుక ఈ కాకినాడ సీపోర్ట్ లోకి వచ్చింది. దాదాపు నలభై ఎనిమిది వేల కోట్లకు సంబంధించిన నలభై ఎనిమిది వేల కోట్లకు సంబంధించిన బియ్యం అయితే ఇందులో ఉంది. అయితే దీంట్లో ఆరు వందల నలభై మెట్రిక్ టన్నులకు సంబంధించిన పేదల బియ్యం ఉందని చెప్పేసి ఆ ఇక్కడైతే అధికారులు అయితే గుర్తించారు. అంటే దీనికి సంబంధించి అయితే పవన్ కళ్యాణ్ అయితే గతంలో అంటే పవన్ కళ్యాణ్ అధినేత అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు నా పౌర సరఫరాల శాఖ మంత్రి అలాగే నాదెండ్ల మనోహర్ కూడా గతంలో కూడా ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి అయితే పరిశీలన అయితే చేశారు. గతంలో పీడిఎస్ బియ్యాన్ని అయితే తరలిస్తున్న రైస్ మిల్లులకు సంబంధించి కూడా ఆయన కేసులు అయితే నమోదు చేశారు. ఇప్పటికే పదమూడు వేల కేసులు పదమూడు కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి ఉందండి. ఏదైతే ఈ కాకినాడ స్టెల్లా ఎల్ నౌకలు అయితే కనుక పీడిఎస్ బియ్యం ఉందని చెప్పేసి అటు ప్రభుత్వం కానీ ఇటు యంత్రాంగం కానీ సీరియస్ గా ఉంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ అయితే దీనికి సంబంధించి ఒక ఐదుగురితో కూడా నిన్న కమిటీ ఏర్పాటు చేసి ఇప్పటికే ఆ నౌకనైతే కనుక క్షుణ్ణంగా అయితే పరిశీలిస్తున్నారు. ఈ రోజు అటు రెవెన్యూకి సంబంధించి కానీ ఇటు పోలీసు కానీ ఇటు మ్యారిటైమ్ బోర్డు కానీ పోర్టు సంబంధించిన అధికారులకు మొత్తం ఐదుగురు టీం అయితే కనుక ఈ నౌకనైతే ఈ రోజు క్షుణ్ణంగా పరిశీలించారు. ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల పేదల బియ్యం ఉందని చెప్పి ఈ అధికారులు అయితే గుర్తించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే నౌకనైతే కనుక ఈ అధికారులు ఆధీనంలో పెట్టుకుని దీని మీద అయితే తగు చర్యల కోసం అయితే కనుక అటు కోర్టును కూడా సంప్రదించే పరిస్థితి ఉంది.
Right Naveen Raj, thank you for the updates.